ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అంగన్వాడీల దీక్షకు మద్దతు తెలిపి వారి దీక్షలకు మద్దతుగా వారి ఖర్చులకు తన వంతుగా 1,00,000 రూపాయలు అందించి త్వరలో ఈ రాష్ట్రానికి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నారని, మీ డిమాండ్లను పరిష్కరిస్తారని హామీ ఇచ్చిన ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు గోనుగుంట్ల సూర్యనారాయణ. సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం ధర్మవరం పట్టణం ఎంఆర్ఓ ఆఫీస్ ముందు అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్, ఆశా వర్కర్స్ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీల దీక్షకు మద్దతుగా సంఘీభావం తెలిపి వారి దీక్షకు మద్దతుగా 1,00,000 రూపాయలు అందించి త్వరలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నారని, అంగన్వాడీల డిమాండ్లను పరిష్కరిస్తారని హామీ ఇచ్చిన ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ.
అవి ఇవ్వాలని చెప్పేసి అని కోరినాము. అవి
గత 17 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న అంగన్వాడీ టీచర్స్కు, వర్కర్స్కు, హెల్పర్స్కు అందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా గత ఎన్నికలకు ముందు ఇప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ కంటే కూడా ఎక్కువ శాలరీ ఇస్తాం, అన్ని ఫెసిలిటీస్ ఇస్తాం అని చెప్పారమ్మా. ఆ రాష్ట్రం కంటే కూడా 2017లో చంద్రబాబు గారు 4200 నుంచి 7000 పెంచారు. దాని తర్వాత 7000 నుంచి 10,500 పెంచారు కదమ్మా. దాదాపు 6,500 ఆయన పెంచారు. అప్పుడు ముఖ్యమంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 6,500 పెంచారు 5 సంవత్సరాల్లో. కానీ ఇప్పటికి 4.5 సంవత్సరం అయింది. ఆయన వస్తానే ఒక 1000 రూపాయలు మాత్రం విషయం వేసినట్టు వేశారు, అంతేనమ్మా? ఏమైనా ఎక్కువ పెంచారా? కేవలం 1000 రూపాయలు పెంచారు. పని మాత్రం అంగన్వాడిదే కాకుండా మీకు మిగతా పనులు చాలా పనులు పెట్టారు, అవునా? అంతకు ముందు పనికి ఇప్పటికి డబుల్ పని అయింది. జీతం మాత్రం కేవలం 1000 రూపాయలు పెంచారు. మీరు అడుగుతున్న డిమాండ్ కూడా కరెక్టే. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం కూడా ఏదైతే ఆ రోజు చెప్పారో దాని ప్రకారము ఆ శాలరీ ఇవ్వాల్సిందే. నెక్స్ట్ వచ్చే ఏప్రిల్ ఎన్నికల్లో తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ముఖ్యమంత్రి అయినాక మీ డిమాండ్ అన్ని కూడా దాదాపు 75% తప్పకుండా పరిష్కరిస్తారు. పరిష్కరించే విధంగా కూడా మేమంతా కూడా ఆయన రిక్వెస్ట్ చేసి తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం తల్లి. Thank you. చిన్న పట్టలు దీనికి కూడా డబ్బులు లేవని అంటున్నారు మన వాళ్ళు. కాబట్టి ఇక్కడ షామేనా కానీ పట్టలకు కానీ 1 లక్ష రూపాయలు నేను ఈ ధర్నా కార్యక్రమానికి ఇస్తున్నాను తల్లి. ఏమ్మా తల్లి కావాలని కోరుకున్నారు, రావాలి కావాలని కోరుకుందని చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. అవునమ్మా? ఆ రోజు 6,500 పెంచితే చాలా తక్కువ పెంచారన్నారు. ఈరోజు 1000 రూపాయలకే చాలా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 2,25,000 మంది ఉన్నారు అంగన్వాడీ వర్కర్స్ అయితేనేమి ఎంప్లాయీస్ అంతా కూడా కలిపి. ఈ 2,25,000 మంది ఈరోజు రోడ్ల మీద పడి ఇబ్బంది పడతా ఉంటే పిల్లల్ని విడిచిపెట్టి రకరకాలుగా ఇంట్లో అందరినీ విడిచిపెట్టి వచ్చి రోడ్ల మీద ధర్నా చేస్తున్నా కూడా కొద్దిగా కూడా ముఖ్యమంత్రి గారి కనికరం లేకుండా ఈరోజు ఈ విధంగా చేయడం చాలా బాధాకరం. తప్పకుండా వచ్చే ముఖ్యమంత్రి గారితో మా ముఖ్యమంత్రి గారు వచ్చి తప్పకుండా ఇవన్నీ కూడా మీ డిమాండ్స్ అన్ని కూడా 75% 80% తీర్చే విధంగా చేస్తామని చెప్పి హామీ ఇస్తూ thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.